రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డితో కలిసి కనిగిరిలోని స్థానిక కమ్యూనిటీ వైద్యశాలను సందర్శించి రోగులకు అందిస్తున్న వైద్య సేవలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని అత్యవసర సేవా విభాగంను, ఎక్స్రే రిజిస్ట్రేషన్ గదిని, ఎన్టీఆర్ వైద్య సేవల కౌంటర్ను, కాన్పులు, పిల్లల వార్డులను, నవజాత శిశు సంరక్షణ కేంద్రం తదితర విభాగాలను క్షుణ్ణంగా పరిశీలించి వివరాలు తెలుసుకున్నారు. ఆసుపత్రిలో రోగులకు అందిస్తున్న వైద్య సేవలు, సౌకర్యాలపై ఆరా తీశారు. వైద్య సేవలో ఏమైనా లోపముందా, వైద్యులు సక్రమంగా చూస్తున్నారా, ఆసుపత్రిలో చేరిన తర్వాత మీకు ఆరోగ్యం ఎలా ఉంది అనే వివరాలను రోగులను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని ఈ సందర్భంగా మంత్రి వైద్యులకు సూచించారు. మంత్రి వెంట ఆర్డీఓ జాన్ ఇర్విన్, వైద్యులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
వేల నుంచి నాలుగు వేలు ఇస్తా అన్నాడు. అది ఇమ్మీడియట్ గా నాలుగు వేల రూపాయలు మొదటి సంతకంతోనే చేశారు. అది కాకుండా అది కాకుండా వికలాంగులు ఉన్నారు. లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు చాలా మంది మాకు మూడు వేలు రెండు వేలు సరిపోవట్లేదండి, మాకు కొద్దిగా మిగతా వాళ్ళ మీద కొద్దిగా అదనంగా మాకు సాయం చేయమని చెప్పి అడిగితే మూడు వేలు పెన్షన్ని డబల్ చేశారు, ఆరు వేలు చేశారు. నాకు తెలిసి ఈ ఆంధ్ర రాష్ట్ర దేశ ఈ భారతదేశ చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున పెన్షన్ ఇచ్చే రాష్ట్రం, ఇంత ఎక్కువ మందికి అరవై ఐదు లక్షల మందికి పెన్షన్ ఇచ్చే రాష్ట్రం నాకు తెలిసి ఏది లేదు. అదే కాకుండా ఇంకోటి కూడా పెన్షన్ పదిహేను వేల రూపాయలు చేసాం. ఏం చేసామంటే ఇంకో మనిషి బాగా ఇబ్బందిగా ఉంటే ఆ మనిషిని సాకాలంటే ఇంకో మనిషి ఆధారం, వాళ్ళ తల్లిలో తండ్రో పని అంతా మానేసి ఆ బిడ్డని పొద్దున్న సాయం దాకా భోజనం పెట్టడం దగ్గర నుంచి అన్నీ చూసుకోవాల్సి వస్తుంది. అందుకని వీళ్ళు ఇంకా ఇబ్బందిగా ఉన్నారనే దానికోసం పదిహేను వేల రూపాయలు చేశారన్నమాట పెన్షన్. నాకు తెలిసి ఎక్కడ లేదు అంత పెన్షన్ ఇవ్వటం. అదే కాకుండా ఈ మధ్య మన ఎలక్షన్ ముందు వాళ్ళు భూ చట్టం ఒకటి తీసుకొచ్చారు, మీ అందరికీ తెలుసు. ఏదన్నా చిన్నగా మీ ఊర్లో చాలా మంది బయటకు వెళ్ళి వ్యాపారాలుగా కానీ ఏదన్నా బయట దేశ విదేశాల్లో పని చేసుకుంటే వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉన్నారు మీ ఊరు నుంచి. మీ ఆస్తులు ఉంటాయి ఇక్కడ. ఎవరన్నా ఆన్లైన్ ఎక్కించుకుంటే కనుక మళ్ళీ మీరు వచ్చి ఇది మా ఆస్తి మేము ఎవరో తీసుకున్నారంటే ఇక్కడ ఎక్కడ జిల్లా కోర్టులకు కానీ ఎక్కడ కూడా వెళ్ళటానికి లేదు, ఓన్లీ హైకోర్టుకి వెళ్ళాలి. హైకోర్టుకి గ్రామీణంలో ఉన్న ప్రజలు ఎంతమంది హైకోర్టుకి వెళ్ళి పోరాడగలుగుతారు చెప్పండి? ఇది కూడా పేద ప్రజల భూముల్ని కాజేయడం కోసం తీసుకొచ్చిన చట్టం అని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడు చాలా చాట్లు తిరిగేటప్పుడు ఆ జీవోని తీసుకొచ్చి తగలబెట్టి మొదట మొట్టమొదట నేను అధికారం చేపట్టిన తర్వాత అసెంబ్లీలో పెట్టి జీవోని రద్దు చేస్తానని చెప్పి చెప్పడమే కాకుండా మా క్యాబినెట్లో పెట్టాడు ఫస్ట్ రోజు, తర్వాత ఇమీడియట్ గా అసెంబ్లీలో పెట్టారు, పొద్దున్న తీర్మానం పెట్టారు, సాయంత్రం పెద్దల సభలో పెట్టారు. ఇమీడియట్ గా జీవోని రద్దు చేసి దుర్మార్గుల పాలిటి నుంచి విముక్తి కలిగించారు రాష్ట్ర ప్రజల్ని. ముందు ఆ ఇబ్బంది లేకుండా విముక్తి కలిగించారు అన్నమాట. అదే కాదు, దాదాపు అన్నా క్యాంటీన్లు ఉన్నాయి, మీ అందరూ తెలుసు. గత ఐదు సంవత్సరాలు అన్నా క్యాంటీన్లు మొత్తం కూడా అన్నం పెట్టే క్యాంటీన్లు మొత్తం కూడా తీశారు. నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు, మూడు పూట్ల భోజనం, పూటకు ఐదు రూపాయలతో పెట్టే కార్యక్రమం అనమాట. మన పక్కనే తమిళనాడు ఉంది, అంతకుముందు జయలలిత దగ్గర ఉండేది గవర్నమెంట్, ఆ అమ్మ క్యాంటీన్ అని పెట్టింది. తర్వాత ఆమె చనిపోయింది, ఓడిపోయారు, వాళ్ళ ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత స్టాలిన్ వచ్చాడు. స్టాలిన్ వచ్చిన తర్వాత అమ్మ క్యాంటీన్లు కానీ తీసేయటం కానీ పేరు మార్చడం కానీ ఆ రద్దు చేయటం కానీ ఎక్కడైనా చేశారంటే చేయలే. ఎక్కడైనా దేశంలో ఏదైనా మంచి కార్యక్రమాలు, మంచి ప్రభుత్వం ఏదైనా మంచి కార్యక్రమాలు చేస్తే ఆ కార్యక్రమం కంటే ఇంకా మెరుగైన కార్యక్రమాలు చేయాలని చెప్పి తర్వాత వచ్చే ప్రభుత్వాలు ఆలోచిస్తారు. కానీ వాడికి మంచి పేరు వస్తుంది, వాడు చేసిన కార్యక్రమాలు మనం చెరిపేస్తే కనుక ప్రజలు మర్చిపోతారు అనుకుంటే కనుక మొన్న పదకొండు వచ్చిన రిజల్టే మళ్ళీ వచ్చింది అనమాట. మనం రాష్ట్రంలో దేశంలో ఎక్కలేని విధంగా పూర్తి స్థాయిలో ఓడిపోవటం జరిగిందనమాట. అదే కాదు, ఇంకా చెప్పుకుంటా పోతే మొన్న చూశారు, ఇందాక ఉగ్ర నరసింహారెడ్డి కూడా చెప్పాడు, మొన్న వచ్చిన వంద రోజుల్లో పదిహేను రోజులు వరదల్లోనే ఒక టైం సరిపోయింది. పదిహేను రోజులు ఎప్పుడు కురవనంత వర్షం బెజవాడలో కురిసింది. దాదాపు నాకు తెలిసి అయితే ఓ పదిహేను ఇరవై కాలనీలు పది రోజుల పాటు రెండు అడుగుల నుంచి మూడు అడుగుల లోతులో నీళ్ళలోనే ఉండిపోయారు చుట్టూరుగా. నేనైతే మన బాపట్ల జిల్లాలో తిరిగాను, వేమూరు అటు పక్క. అక్కడైతే ఒక ఈ స్తంభం ఎత్తు ఉన్నాయి నీళ్ళు. దాదాపు ఇరవై నాలుగు గ్రామాలు నాలుగు పక్కల నీళ్లతోటి మునిగిపోయి దాదాపు వారం రోజుల పాటు ఉన్నారు.